వెల్కమ్ టు జిఎస్ఎస్ యూట్యూబ్ ఛానల్ ప్రజల శ్రేయస్సు దృష్ట్యా ఎటువంటి లాభాపేక్ష ప్రచార ఆర్భాటం లేకుండా ప్రభుత్వ కార్యాలయ సముదాయంలో ప్రజల అవసరాలను గుర్తించి టాయిలెట్లను ఏర్పాటు చేసిన శివసాయి దామన్ సేవా సమితి సేవలు గణనీయమని సబ్ రిజిస్టర్ కె సుందర్రావు అన్నారు శివసాయి దామన్ సేవా సమితి ఆధ్వర్యంలో అరవై వేల రూపాయల వ్యయంతో కొవ్వూరు సబ్ రిజిస్టర్ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన టాయిలెట్లను ప్రారంభించారు ఈ కార్యక్రమంలో శివసాయి ధామం సేవ ట్రస్ట్ చైర్మన్ ప్రతిరెడ్డి సీతారాం వైస్ చైర్మన్ పరిమి రాజేష్ పోషాధికారి నగల్లపాటి శ్రీనివాస్ రెడ్డి తాతయ్య బాబు నారా సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు అందరికీ నమస్కారం నేను శివసాయి ధామం సేవా సమితి తరపుని మా ట్రస్ట్ తరపుని మాట్లాడుతున్నాను నేను సీతారామ గారు మా ప్రెసిడెంట్ రాజేష్ గారు వైస్ ప్రెసిడెంట్ ఇంకా శ్రీనివాస్ గారు ప్రెసిడెంట్ నేను సెక్రటరీ మన సుబమన్ చేస్తారు రిటైర్డ్ ఫైర్ ఆఫీసర్ ఆయన వాలంటీర్ సర్వీసు ఇదంతా మిగిలిన మా స్టాఫ్ అందరూ ఉన్నారు యాక్చువల్గా మీరు తెలుసుకుంటే మంచిదనం అన్నది ఒక వ్యాపారం లాంటిది మనం పది రూపాయలు పెడితే వంద రూపాయలు ఎలా వస్తుందో అలాగే మంచితనంలో కూడా ఒక మంచి పని మనం చేస్తే పది పనులు వస్తాయి దానికి ఎగ్జాంపుల్ సుందర్రావు గారు సుందర్రావు గారు ఇక్కడికి వచ్చిన కొత్తలో ఫస్ట్ ఆయన చూసి ఆయన అవగాహన చేసుకునేది ఏంటంటే ఇక్కడికి రిజిస్ట్రేషన్కి వృద్ధులు వికలాంగులు వచ్చినప్పుడు వీల్ చైర్ లేదని చెప్పేసి ఆయన ఇన్స్పైర్ అయ్యి ఇమీడియట్గా వీల్ చైర్ తెప్పించారు ఇంతకాలం బట్టి ఇన్ని సంవత్సరాలు బట్టి ఇంతమంది వచ్చినా సరే ఆ థాట్ ఎవరికి రాలేదు ఆయన ఎప్పుడైతే ఏదో రెండు సంవత్సరాలు సర్వీస్కి వచ్చే మన కొవ్వూరికి ఇంత సర్వీస్ ఆయన చేస్తున్నప్పుడు మనం ఇంకెంత చేయాలి అన్న ఆలోచనతో మా సీతారామ గారి ప్రోగ్రాంతో సీతారామ గారు ఏంటంటే ఎక్కడ ఏ గవర్నమెంట్ ఆఫీస్కి వచ్చినా సరే అక్కడ లేడీస్ టాయిలెట్స్కి పడతాను ఇబ్బందిని చూసి చాలా చలించిపోతారు ఆయన ఏంటంటే అనుకున్న వాటిలో మనం లేడీస్ టాయిలెట్ కట్టించాలని చెప్పేసి మనకి లేడీస్ టాయిలెట్స్ ప్రపోజ్ చేశారు ఇంకా అప్పటికప్పుడు అనుకొని కట్టడం జరిగింది అది ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ వరకు మనకు ఎస్టిమేట్ అయింది మా ట్రస్ట్ ఇప్పుడు మేము యాక్చువల్గా హిందూ శ్మశాన వాటికి మెయింటెయిన్ చేస్తున్నాం అది కూడా మేము తీసుకునేది మూడు వేల రూపాయలు తీసుకునే చేస్తున్నాం దానితోటి చిన్న చిన్న సేవా కార్యక్రమాలు కొవ్వూరులోనే ప్రతి గవర్నమెంట్ చాలా గవర్నమెంట్ ఆఫీసుల్లో వాటర్ కూలర్స్ ఇవ్వడం ఇదే విధంగా ఏమైనా చిన్న చిన్న విషయాలు కావాలంటే అవి కూడా చేయడం జరుగుతుంది ఇంకా ఫ్యూచర్లో ఇంకా దీన్ని డెవలప్ చేయాలని చెప్పేసి మేము ఆలోచిస్తున్నాం ఇప్పుడు మనకి శ్మశానాల్లో కూడాను ఒక త్రీ ఫోర్ బిల్డింగ్ కడుతున్నాం అక్కడే కాటి కాపులు ఇద్దరికి వసతి ఫెసిలిటీ ఒక త్రీ బాడీ ఫ్రేజరు ఇంకా మనం ఇళ్ళకి ఇవ్వడానికి మొబైల్ ఫ్రీజర్స్ ఇవన్నీ కూడా మనకి ఇంకొక నెల రోజుల్లో ఎస్టాబ్లిష్మెంట్ అయిపోద్ది సో ఈ సందర్భంగా సీతారామ గారిని మా శౌచాలయ సముదాయం యొక్క కాంప్లెక్స్ ని మన సబరీష్ సార్ గారు సుందరరావు గారికి ఇవ్వాల్సిందా కోరుతున్నాం మా ఆహ్వానాన్ని ఇచ్చేసి మందించి విచ్చేసినటువంటి ట్రస్ట్ నిర్వాహకులు అధ్యక్షులు ఉపాధ్యక్షులు వారికి సెక్రటరీ వారు సభ్యులందరికీ అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అయితే లాభాపేక్ష లేకుండా ఇటువంటి ప్రచార ఆర్భాటం లేకుండా ప్రజల శ్రేయస్సు లేదా స్త్రీల శ్రేయస్సును ప పట్టించుకునే ప్రభుత్వ కార్యాలయంలో మేము కోట్లాది రూపాయలు ప్రభుత్వానికి ఇస్తున్నా కొన్ని కొన్ని కారణాల వల్ల ఇక్కడ సమస్యలను గుర్తించి మేము అభ్యర్థన చేసిన వెంటనే వారు ముందుకు వచ్చి ఇక్కడ పబ్లిక్ పర్పస్తో లేడీస్ పర్పస్తో టాయిలెట్ నిర్మించుకోవడం అనేది చాలా సంతోషకరమైనటువంటి పరిణామం ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మరింతగా చేయాలని